ఈరోజు నొప్పుల ఆయిల్ తయారు చేస్తున్నాను. ఇది రోలాన్, తలనొప్పికి రాసుకునే రోలాన్ డబ్బా అయిపోయింది. దీంట్లో మనం ఇప్పుడు నూనె కాసి పోసుకోవచ్చు. దీని కొలత తీసుకుంటున్నాను. ఇది నువ్వుల నూనె, గానుగ దగ్గర తీసుకొచ్చిన నువ్వుల నూనె. చూడండి, ఇంకొంచెం వేసుకుందాం. తర్వాత ఒక గిన్నెలో పోసుకోవాలి దీన్ని. నొప్పులకు చాలా బాగా పనిచేసిద్ది, తొందరగా తగ్గిపోతాయి. నేను చాలామందికి చేసి ఇచ్చాను, చెప్పాను కూడా. వాళ్ళు ఇప్పుడు చక్కగా నడుస్తున్నారు, నొప్పులు తగ్గిపోయినాయి అని చెప్తున్నారు. నేను కూడా ఇదే వాడతాను తలనొప్పి కానీ, జాయింట్ల నొప్పులకు కానీ, కండరాల నొప్పులకు కానీ చాలా బాగా పనిచేసిద్ది. ఇంకొంచెం వేసుకుందాం. స్టవ్ వెలిగించి గిన్నె పొయ్యి మీద పెట్టి కొంచెం వేడైన తర్వాత కర్పూరం, ముద్ద కర్పూరం అంటారు దీన్ని. ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని ముద్ద కర్పూరము అందులో వేసేసి మూత పెట్టాలి. మూత తీసారంటే ఒక్క చుక్క కూడా ఆయిల్ గిన్నెలో మిగలదు, మొత్తం కర్పూరంతో పాటు ఆవిరైపోయిద్ది. అందుకని చెప్పేసి మూత పెట్టాలి. మూత పెట్టి బాగా చల్లారిన తర్వాత మాత్రమే మనం ఈ చిన్న డబ్బాలో పోసి పెట్టుకోవాలి. ఈ వాడిన డబ్బా ఎందుకు వాడుతున్నానంటే అది మా పెద్ద బాబు నాకు తెచ్చిచ్చాడు. తలనొప్పి అంటే అమ్మ ఇది చాలా బాగా తగ్గిద్దని. చూడండి, మూత తీయగానే ఆవిరి ఎలా వచ్చిందో చూడండి, ఒక్క చుక్క కూడా మిగలదు. అందుకని మూత ఉంచేసి చల్లగా అయిన తర్వాత మాత్రమే మనం ఒక సీసాలో దీంట్లో పోసి పెట్టుకోవాలి. ఈ డబ్బాను మా అబ్బాయి గుర్తుగా, నేను చిన్నదే, నేను కొత్తది కొనుక్కోవచ్చు, కానీ మా అబ్బాయి జ్ఞాపకం అది. మా పెద్ద కొడుకు మా మధ్యలో లేడు ఇప్పుడు. ఆ చిన్న డబ్బాను ఎప్పుడు నా హ్యాండ్ బ్యాగ్లోనే ఉంచుకుంటాను వాడి గుర్తుగా. అందుకనే పడేయకుండా మళ్ళీ మళ్ళీ రిపీట్గా దీన్నే వాడుకుంటూ ఉంటాను. ఎవరైనా తలనొప్పి అని అడిగినా ఇది ఇచ్చినా మళ్ళీ వెంటనే తీసి నా బ్యాగులో దాచుకుంటాను. అవి చిన్న వస్తువే కానీ చాలా మంచి జ్ఞాపకాలుగా మిగిలిపోతాయి. కొన్ని కొన్ని అలా వాడుకుంటూ ఉండాలి మనం, వారి జ్ఞాపకాలని గుర్తు చేసుకుంటూ ఉండొచ్చు. ఇప్పుడు మనకి ఎక్కడ నొప్పి ఉందో అక్కడ ఇది రాసి కొంచెం సేపు రుద్దితే చాలు.
నొప్పులు అసలు తీసేసినట్టు తగ్గిపోతాయి. పెయిన్ కిల్లర్ వేసుకోని అవసరం లేదు. నేనైతే ఎప్పుడు ఇదే తయారు చేసుకొని వాడుకుంటాను. ఇది శరీరానికి సరిపోయిందంటే విపరీతంగా తెల్లగా వచ్చేసిద్ది చర్మం, చాలా గ్లో వచ్చిద్ది. పడకపోతే కొంచెం నలుపు వచ్చిద్ది, పడిందంటే మాత్రం శరీర తత్వాన్ని బట్టి చాలా చర్మం తెల్లగా వచ్చేసిద్ది. నొప్పులు బాగా తీసేసినట్టు తగ్గిపోతాయి. ఎంత నొప్పులున్నా సరే 2-3 రోజులకి సర్దుకుంటాయి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. నా పేరు RahelammaBujji. నా వీడియోలు చూస్తున్న అందరికీ thank you చెప్పుకుంటున్నాను. సబ్స్క్రైబర్స్ అందరికీ thank you. ఇలా రాసుకోవడమే. ఒక 2-3 రోజులు రాసుకొని చూడండి. మీ చేతులు బాగా మంచి కలర్ వచ్చిందంటే రోజు రాసుకోవచ్చు. చూడండి, ఈ బాటిల్ నిండా పెట్టుకున్నాను. ఇది అయిపోగానే మళ్ళీ తయారు చేసుకుంటాను. స్టవ్ వెలిగించి ఇనప బాండి ఒకటి పెట్టుకొని 3 డబ్బాలు అర లీటర్ అర లీటరు అర లీటర్ చొప్పున 3 డబ్బాలు కొబ్బరి నూనె తీసుకున్నాను. హెయిర్ ఆయిల్ తయారు చేయబోతున్నాను. ఈ హెయిర్ ఆయిల్ చాలా బాగా పనిచేసిద్ది. ఈ వీడియో ఖచ్చితంగా చూసిన వాళ్ళు మర్చిపోకుండా చేసుకోండి. బాండి బాగా వేడైన తర్వాత మాత్రమే ఇనప బాండి మాత్రమే వాడుకోవాలి. ఆయిల్ ఫుల్గా పోసేసుకోవాలి. మన ఇష్టం ఎంతైనా తయారు చేసి పెట్టుకోవచ్చు, అస్సలు పాడు కాదు. కొద్ది కొద్దిగా తయారు చేసుకోండి. ఉసిరికాయలు ముక్కలు ఇవి సరిపోవు, కానీ నా దగ్గర లేవు కాబట్టి కొద్దిగా వేసి చూపిస్తున్నాను. అరకిలోకి అవి సరిపోతాయి, కానీ నేను కేజీన్నరకు వేసాను, లేవు గనక. పలావాకులు మనం బిర్యానీ చేసుకున్నప్పుడు పలావాకులు మిగిలిపోతాయి కదా, ఇది జుట్టుకు చాలా హెల్ప్ చేసిద్ది. జుట్టులో ఉన్న సమస్యలన్నిటికీ చెక్కు పెట్టిద్ది. ఆ తర్వాత కరేపాకు, ఇది జుట్టు కుదుళ్లను బలం చేసి తెల్ల వెంట్రుకలను నల్లగా చేసే గుణం ఉంటుంది. ఇది మందారాకు. ఈ మందారాకుని 2 గుప్పిళ్ళు వేసుకుంటున్నాను. ఈ మందారాకు జుట్టును సిల్క్గా చేసి పలసగా ఉన్న జుట్టును మందంగా కనపడేలా చేసిద్ది. చూడడానికి ఒత్తుగా కనిపించిద్ది. దీంతో తలస్నానం చేసినా ఆయిల్ పెట్టుకున్న జుట్టు ఒత్తుగా తొందరగా గ్రోత్ ఉంటుంది. అంటే మళ్ళీ ఎంత ఎంట్రుకలు ఊడిపోయినా మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటాయి. అంతేకాదు పెరుగుదల ఉన్న వాళ్ళకి చాలా బాగా పెరిగిద్ది.
తలలో జుట్టు పెరగడానికి ఉత్పత్తిని బాగా పెంపొందించిద్ది. ఇది నువ్వుల నూనె, గానుగు దగ్గర తెచ్చిన నువ్వుల నూనె ఒక స్పూన్ వేస్తున్నాను. ఆ తర్వాత ఆముదం కూడా ఒక స్పూన్ వేస్తున్నాను. ఇది కూడా గానుగు దగ్గర తెచ్చింది. ఇవి చాలా బాగా హెల్ప్ జుట్టు బాగా పెరగడానికి. నువ్వుల నూనె వచ్చేసి జుట్టు కుదుళ్ళను గట్టిపరచడానికి. ఇది వేప నూనె, తలలో ఉన్న స్కిన్ ప్రాబ్లమ్స్ అన్నిటికీ స్టాప్ చేసేసిద్ది. వేప నూనెలో ఉన్న ఔషధ గుణాలు చాలా మంచిది. అంతేకాదు జుట్టు కూడా నల్లగా వచ్చిద్ది, తలనొప్పులను కూడా తగ్గించిద్ది. ఇప్పుడు మనము దగ్గరే ఉండి కలుపుకుంటూ సుమారు అరగంట చిన్న మంట మీద మాత్రమే దీన్ని కాగపెట్టుకోవాలి. ఇల్లు మొత్తం పొగొచ్చేసిద్ది. ఇవి మందార పూలు వేశాను, కొంచెమే దొరికినాయి నాకు. దొరకని వాళ్ళు మందార ఆయిల్ తెచ్చి దీంట్లో కలుపుకోవచ్చు. మందార పూలు ఆకులు దొరక్కపోతే మందార ఆయిల్ షాపులో ఉంటుంది, ఆయిల్ తెచ్చి దీంట్లో కలుపుకుంటే సరిపోతుంది. ఇలా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వేడి మీద ఉన్నప్పుడు మాత్రమే త్వర త్వరగా దీన్ని వడకట్టుకోవాలి. బాండి వంచటం అలాంటి ప్రయోగాలు చేయొద్దు, జారి మీద పడి కాలే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి ఇలా ఒక గరిటె సహాయంతో చక్కగా వడకట్టుకోండి. ఒక వెడల్పాటి గిన్నె తీసుకొని ఇలా నూనె మొత్తం వడకట్టుకున్న తర్వాత దీంట్లో ముద్ద కర్పూరం వేసి మూత పెట్టి ఒక నైట్ మొత్తం ఉంచేసేయాలి. ముద్ద కర్పూరం దొరకకపోతే మందార తైలం కలుపుకోవచ్చు. ఇది వడకట్టుకొని 24 అవర్స్ అలా ఉంచామంటే దీంట్లో ఉన్న ఆయిల్ కూడా మనకు కొంచెం బాండీలోకి వస్తుంది. ఆ తర్వాత ఈ ఆకును మనము పడేసుకోవటమే, పనికిరాదిక. దీంట్లో ఉన్న ఔషధ గుణాలన్నీ ఆయిల్లోకి దిగిపోయినాయి. నచ్చితే ఒక లైక్.
జుట్టు కుదుళ్ళ నుంచి చివరి వరకు పట్టించి గంట తర్వాత తలస్నానం చేయండి.